నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు మనం ఎంతో మహిమాన్వితమైన శ్రీపాద శ్రీవల్లభ సిద్ధమంగళ స్తోత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని ఎవరు రచించారు, ఏ సందర్భంలో రచించారు, ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలోని పీఠికాపురంలో జన్మించారు. అప్పుడు పీఠికాపురమే, ఇప్పుడు పిఠాపురం. అతి మహిమాన్వితమైన శ్రీపాద శ్రీవల్లభుల సిద్ధమంగళ స్తోత్రాన్ని తెలుసుకునే ముందు శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల అంశ అయిన dattatreya స్వామి వారి యొక్క 5 అవతారాల్లో మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభులు. శ్రీపాద శ్రీవల్లభుల యొక్క తండ్రి గండికోట అప్పల లక్ష్మీ నరసింహ రాజశర్మ, తల్లి సుమతీ మహారాణి. స్వామివారి యొక్క తండ్రి దత్తాత్రేయునికి మహాభక్తుడు. ఈయన ఒక గుడిలో పూజారిగా చేసేవారు. శ్రీపాద శ్రీవల్లభులకి ఇద్దరు అన్నలు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. అతి మహిమాన్వితమైన శ్రీపాద శ్రీవల్లభుల సిద్ధమంగళ స్తోత్రం పరమ పవిత్రమైనది. ఈ స్తోత్రాన్ని మనం పఠించినట్లయితే అనఘాష్టమి వ్రతం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే 1000 మంది సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం కూడా లభిస్తుంది. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మనం భక్తితో పఠించినట్లయితే మనం మనసులో తలచిన కోరికలన్నీ నెరవేరుతాయి, మన కష్టాలన్నీ తొలగిపోతాయి, శ్రీపాదుల వారి కృపకు మనం పాత్రులవుతాం. ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో ఆ చోట సూక్ష్మ వాయుమండలంలో ఉన్న సిద్ధులు అదృశ్య రూపంలో సంచరిస్తూ ఉంటారు. ఇది సిద్ధమంగళ స్తోత్రం యొక్క గొప్పతనం. స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నది సిద్ధమంగళ స్తోత్రం అండి. దీనిని మనం పఠించే ముందు అసలు ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని ఎవరు రచించారు, ఏ సందర్భంలో రచించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల తాతగారు అంటే వాళ్ళ అమ్మగారి యొక్క నాన్నగారి పేరు మల్లాది బాపనార్య అవధానులు. ఈయననే సత్య ఋషీశ్వరుడు అని కూడా పిలుస్తారు. అలాగే స్వామివారి యొక్క అమ్మమ్మ పేరు రాజమాంబ. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని శ్రీపాద శ్రీవల్లభుల యొక్క తాతగారైన బాపనార్యులు రచించారు. స్వామివారు 1320లో జన్మించారు. స్వామివారు జన్మించినప్పుడు ఎక్కడి నుండో మంగళకరమైన సంగీత వాయిద్యాలు వినిపించాయి. స్వామివారు జన్మించగానే ఆయన పాదాలపై శంఖం మరియు చక్రం యొక్క చిహ్నాలు కనిపించాయి. ఈ చిహ్నాలు స్వామివారి పాదాలపై ఉండడం వల్ల ఆయనకి శ్రీపాద అనే పేరు వచ్చింది. స్వామివారు పుట్టినప్పుడే ఆయన పాదాలను ఆయన తాతగారు చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యపోయారు. తన మనవడు ఒక్కసారిగా శ్రీ దత్తాత్రేయునిగా నిజమైన దర్శనం ఇచ్చాడు.
వెంటనే బాపనార్యుల వారు సిద్ధమంగళ స్తోత్రాన్ని అక్కడికక్కడే పఠించారు. అందుచేత స్వామివారి యొక్క సిద్ధమంగళ స్తోత్రాన్ని బాపనార్యుల వారు రచించారు. శ్రీమద్దనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. సవిత్రకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మి ఘనసంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్యవిహార మధుమతి దత్త మంగళరూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్దకండ శ్రీ విజయీ భవ. ఇప్పుడు మనం పఠించిన ఈ సిద్ధమంగళ స్తోత్రం శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దైవిక చర్యలు, గుణాలు, ఇంకా ఆయన మూలాన్ని వివరిస్తుంది. ఈ స్తోత్రంలో మొదటి స్టేంజాలో స్వామివారి యొక్క తండ్రి గారిని ప్రస్తావించారు. రెండవ స్టేంజాలో స్వామివారి యొక్క ముగ్గురు చెల్లెళ్లను ప్రస్తావించారు. వారి పేర్లు శ్రీ విద్యాధరి, రాధ మరియు సురేఖ. మూడవ స్టేంజాలో స్వామివారి యొక్క తల్లిగారైన సుమతి మహారాణ్ణి ప్రస్తావించారు. ఈ విధంగా ఈ స్తోత్రంలో స్వామివారి యొక్క మూలాలను, గుణగణాలను ప్రస్తావించడం జరిగింది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే భక్తితో పారాయణం చేస్తారో వారు సర్వకార్యాల్లో విజయాలు సాధిస్తారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ స్తోత్రాన్ని చదవడానికి ఎటువంటి నియమాలు లేవు. అయితే ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు 9 సార్లు పారాయణ చేసినట్లయితే సకల సౌఖ్యాలు పొంది మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ స్తోత్రం అన్ని కష్టాలను, అడ్డంకులను తొలగించి మనం కోరిన కోరికలను నెరవేరుస్తుంది. ఈ స్తోత్రం మనకి శ్రీ వల్లభ చరితామృతంలో లభిస్తుంది. సిద్ధమంగళ స్తోత్రం పఠించడం వలన వచ్చే ఫలితం ఏమిటి, దీనిని ఎవరు రచించారు, ఏ సందర్భంలో రచించారు అన్న విషయాలన్నీ ఈరోజు మనం తెలుసుకున్నాం కదండి.
మనమందరం కూడా అతి మహిమాన్వితమైన శ్రీపాద శ్రీవల్లభుల సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.